హాయ్, హలో, నమస్తే. నేను మీ khaju. Welcome back to my channel itsmyrajadhani. Last వీడియోలో నేను నా పట్టు saree కలెక్షన్ మీకు చూపించాను కదా. ఈ వీడియోలో నేను semi పట్టు sarees చూపిస్తాను. ఇది వచ్చేసి ఇంకొక పట్టు saree. ఇది నాకు నా ఫ్రెండ్ తన గృహప్రవేశంకి నాకు వడిబియ్యం పోసిందనమాట. సో అప్పుడు నాకు ఈ saree ఇచ్చింది. ఈ కలర్ కూడా నాకు చాలా ఇష్టము, లైక్ రాయల్ బ్లూ అనమాట. ఈ రాయల్ బ్లూ కట్టుకుంటే చాలా బాగుంటుంది. సో దీనికి కూడా పైన చిన్న బార్డర్ వచ్చింది, కింద వచ్చేసి పెద్ద బార్డర్ వచ్చింది. చూడండి ఎంత బాగుందో కదా, చాలా బాగుంది కదా, చాలా బాగుంటుంది కట్టుకుంటే చాలా బాగుంటుంది ఈ కలర్. That దీనికి రెడ్ కలర్ కాంబినేషన్ బార్డర్ వచ్చింది కాబట్టి చాలా లుక్ ఉంటుంది. దీనికి కూడా నేను నార్మల్ బ్లౌజే కుట్టించుకున్నాను. నేను చెప్పాను కదా, ఒకటి రెడ్ కలర్ది, ఒకటి మగ్గం వర్క్ కుట్టించుకున్నాను, india లో ఉంది, అది నెక్స్ట్ వెళ్ళినప్పుడు తెచ్చుకుంటాను. అండ్ అది ఆ రెడ్ కలర్ బ్లౌజ్ లైక్ నాకు మల్టిపుల్ sarees మీదకి వస్తుంది. తర్వాత వచ్చేసి ఇది ఈ saree. ఇది నాకు మా బాబాయ్ వాళ్ళు పెట్టారు లాస్ట్ టైం india కి వెళ్ళినప్పుడు. సో కలర్ అయితే చాలా బాగుంది. నేను మొన్న రంజాన్ కట్టుకున్నాను ఈ saree, రంజాన్ రోజు కట్టుకున్నాను. అండ్ then ఈ వీడియోస్లో కూడా ఇదే శారీని చాలా వీడియోస్లో షార్ట్స్లో ఉంది. ఈ కోకాపేట ఆంటీ షార్ట్స్ కూడా ఇదే శారీనే అనమాట. లుక్ అయితే చాలా బాగుంటుంది అసలు. ఇది లైక్ కాంబినేషన్ కూడా అద్దరిపోయే కాంబినేషన్ కదండి. ఇది ఎవర్ గ్రీన్ అనమాట. గ్రీన్ కలర్కి like pink colour border super ఉంటుంది అసలు ఇది. సో దీని మీదకి బ్లౌజ్ నేను ఇదే నేను ఈ వర్క్ బ్లౌజులు మీరు చాలా sarees మీదకి వస్తాయి అని చెప్పాను కదా, సింపుల్గా ఉంటాయని చెప్పాను కదా, దీంతోనే పేరప్ చేసుకున్నాను. బట్ నెక్స్ట్ వచ్చేసి ఒక రెడ్ కలర్ది ఒక పింక్ కలర్ది మగ్గం వర్క్ కుట్టించుకుంటాను చాలా వాటి మీదకి వచ్చేలాగా. చూడండి, ఇదైతే మనం ఇంకా మంచిగా వాడి పడేయచ్చు అనమాట, ఉతకచ్చు, అన్నీ చేయొచ్చు. సో ఇట్లాంటి బ్లౌజెస్ బాగుంటాయి. చూడండి, మీరు మ్యాచింగ్ సెంటర్లో చాలా మ్యాచింగ్ సెంటర్లలో ఉంటాయి, కావాలంటే అవి తీసుకోండి. ఇంకోటి వచ్చేసి బ్యూటిఫుల్ saree అనమాట. సో నాకు ఆ కలర్ కాంబినేషన్, ఈ కలర్ కాంబినేషన్ నాకు చాలా బాగా నచ్చింది. లైక్ ఎల్లో మీద పర్పుల్ వచ్చిందనమాట. ఓ మాటలలో పడి దీన్ని విప్పేశాను శారీని మీకు చూద్దామని. ఇది వచ్చేసి ఇది కూడా నాకు నా ఫ్రెండ్ తన గృహప్రవేశం పెట్టింది, ఇంకో ఫ్రెండ్. చూడండి ఎంత బాగుందో కదా. యాక్చువల్గా ఈ saree పై మీదికేనమాట ఇది, ఈ బ్లౌజ్ కుట్టించుకున్నాను, ఈ బ్రైడల్ బ్లౌజ్. ఈ saree కట్టుకొని అసలు లుక్ సూపర్ ఉంటుంది ఎల్లో కలర్ మీదికి.
ఈ పర్పుల్ కలర్ బ్లౌజు సూపర్ అద్దరిపోయింది. అందుకే వర్క్ చాలా మంచిగా వేయించుకున్నాను దీనికి. ఇది కూడా కుప్పడం పట్టు అంటామే, అదే అన్నమాట. చూడండి, మా ఫ్రెండ్ తన గృహప్రవేశం అప్పుడు అందరికీ ఇవే శారీసే పెట్టింది. కుప్పడం పట్టు sarees పెట్టిందనమాట. తన పేరు సౌమ్య. అండ్ నాకు ఈ saree పెట్టింది కదా, తన పేరు వచ్చేసి అనిత. నా బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట వాళ్ళు. సో ఇంకా ఇది వచ్చేసి నేను మా ఫ్రెండ్ వాళ్ళ అక్క దగ్గర తీసుకున్నాను అని చెప్పాను కదా. అక్క మాత్రం చాలా రీజనబుల్గా, అంటే లైక్ నా కోసం వాళ్ళతో బార్గెన్ చేసి మరి మ్యానుఫ్యాక్చరర్ వాళ్ళతో, అంటే అక్క థర్డ్ పార్టీ అనమాట, వాళ్ళతో బాగా బార్గెన్ చేసి అడిగి ఇప్పించింది నాకు ఈ saree. సో నా ఫ్రెండ్ సంగీత వాళ్ళ అక్క, తను sarees బీడ్స్ ఏమన్నా కావాలన్నా కూడా మనకి లైక్ ఎక్కడున్నా కూడా మన కోసం షాపింగ్ చేసి పంపిస్తుంది అక్క. ఆ saree అలా నాకు ఫ్రెండ్స్ గిఫ్ట్ చేసిన sarees కూడా మీకు చూపించాను కదా. నాకు నేను కొన్న sarees కన్నా కూడా నాకు మా ఫ్రెండ్స్ ఇచ్చిన sarees అంటే చాలా ఇష్టము. సో నా ఫ్రెండ్స్ అంటే not only friends, వాళ్ళు ఒక ఫ్యామిలీ లాగా ఉండేవాళ్ళం మేము. సో చూడండి, నేను ఈ saree మడత పెట్టుకుంటూ మీతో మాట్లాడుతున్నాను. బాగుంది కదా saree. ఎల్లో అంటే చాలా మందికి ఇష్టం ఉంటుంది కదా. ఎల్లో అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారండి. అండ్ that ఇది మన శుభప్రదంగా మనం చాలా ఫంక్షన్లలో లైక్ హల్దీ ఫంక్షన్లో అలా వేసుకుంటే అద్దరిపోతుంది. నెక్స్ట్ చూద్దాం, మా తమ్ముడి మ్యారేజ్ ఉన్నప్పుడు ఇది కట్టుకుంటానేమో నేను. I hope నా sarees మీకు నచ్చాయి అనుకుంటాను. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మీకు ఏ saree నచ్చిందో కామెంట్ చేయండి. Thank you one and all. Keep smiling, be positive and spread positivity. Bye.